ముగ్గురిని ఇవాళ అరెస్ట్ చేశారు సార్, దీని గురించి ఏమంటారు సార్?
ఖచ్చితంగా ఎవడు ఏ అన్యాయం చేసినా కల్తీ అంటే ప్రజాసొమ్మును దోయటమే. ఈ ఆర్థిక నేరస్తులే అసలు ప్రధాన సూత్రధారి. అన్ని రంగాల్లో ఆర్థిక నేరస్తుడు జగన్మోహన్ రెడ్డి అండ్ టీం. వీళ్ళు ప్రతి విషయంలో కూడా అటు శాండు, ఇటు మైనింగు, ఇటమ్మో మన లిక్కరు, వీళ్ళ చైన స్కామ్ అంటూ ఏం లేదు. దోచేసారు, దోచేసి ప్రతి ఒక్కరిని దోపిడీ దొంగలుగా చిత్రీకరించాలని చెప్పి కొంతమంది వెధవలను ముందుకు నెడతారు. కొంతమంది వెధవలను ముందు ముందుకు నెట్టి ఆ పవన్ కళ్యాణ్కి ఐదు కోట్లు రోజుకి ఇవ్వాలి, ఇలాంటి అన్ని మాటలు చెప్పిస్తూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళు కూడా వాళ్ళు దొంగలు కాబట్టి వీళ్ళని కూడా దొంగలు చేసేయాలి. ఇది వాళ్ళ పన్నాగం. జడశ్రవణ్ అనేటటువంటి ఒక వెధవ పవన్ కళ్యాణ్ పద్దాక ట్రోల్ చేస్తూ పవన్ కళ్యాణ్కి రోజుకి ఐదు కోట్లు చంద్రబాబు నాయుడు వీడు చూశాడంట. కల్లోకి వెళ్ళావురా బాబు, ఆ సన్నాసి వెధవ ఒకడు ఆడు జడ్జిని అని చెప్పుకుంటాడు. నాకేం అర్థం కాదు, ఈ జడ్జిలు ఏం చేస్తున్నారో నాకు అర్థం కాదండి. న్యాయమూర్తి అంటే ఎంత గౌరవప్రదమైనటువంటి ఆ వృత్తి అది. నేను జడ్జి చేశానన్నాడు, ఆడు ఎందుకు జడ్జి చేశాడో, ఎందుకు రిజైన్ చేశాడా, సస్పెండ్ చేశారా? ఇలాంటి వెధవను కూడా తీసుకొచ్చి మీడియా ముందు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఇష్టానుసారంగా మాట్లాడిస్తున్నారు వైసీపీ నాయకులు. రేయ్, నేను ఒకటే చెప్తున్నా, ఇప్పుడు పదకొండు నుంచి ఐదుకు పడిపోయే బాధ్యత ఈ జడశ్రవణ్ లాంటి ఎదవలు తీసుకుంటున్నట్టున్నారు. కొంచెం జాగ్రత్తగా వైసీపీ వాళ్ళు గమనించుకోవాలి. పవన్ కళ్యాణ్కి ఐదు కోట్లు అంటారా, సినిమాలు యాక్ట్ చేస్తే రెండు కోట్లు మూడు కోట్లు ఇచ్చేవాళ్ళు ఈవేళ ఉన్నారు రోజుకి. మీరెవరు రా పవన్ కళ్యాణ్ కొట్టడానికి? మీ మీ ఎంత, మీ బతుకెంత? పవన్ కళ్యాణ్ కొనే బతుకుందా మీకు? సన్నాసులారా, సినిమా చేస్తే వంద కోట్లు ఇస్తారా, ఏం చేసుకుంటాడు ఆయన డబ్బులు? మహానుభావుడు అలాంటి బంగారు లాంటి జీవితాన్ని వదిలేసి రాజకీయాల్లోకి వచ్చి అట్టడుగున్నటువంటి వర్గాలను బాగు చేయాలనే ఆలోచనలో ఉంటే ఇష్టానురీతిగా ఇష్టానురీతిగా పవన్ కళ్యాణ్ ట్రోల్ చేస్తారా? ఇలాంటి కుక్క జడశ్రవణ్ లాంటి కుక్కని అడ్డు పెట్టుకుని నాటకాలు ఆడతారా? సిగ్గుండాలా? మీరు బతుకుతున్నారు, కుక్క బతుకుతుంది. ఏ ఎప్పుడైనా సమాజంలో యువత బాగుండాలి, అట్టడుగు వర్గాలు బాగుండాలని ఆలోచించే వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే వేళ ప్రథమంగా పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే ఉంటారు.
రీసెంట్ గా కరెంట్ కూడా ఇచ్చారు.
రీసెంట్ గా ఆ కొండ కోణంలో ఉన్నటువంటి డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశ స్వతంత్ర భారతదేశంలో డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది, డెబ్బై సంవత్సరాలు పైబడి భారతదేశం స్వతంత్రం వస్తే ఈ వేళ కరెంటు ఉన్నటువంటి ఈ నికృష్ట రాజకీయ నాయకులు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి అక్కడ వెయ్యి యాభై కోట్లు పెట్టి వారి అభివృద్ధి కోసం కరెంటుని, అలాగే రోడ్డు మార్గాన్ని, మంచినీటి వసతిని కల్పిస్తే చూసి నేర్చుకుంటారా సన్నాసులారా. ఎప్పటికైనా అలాంటి వ్యక్తిని స్మరించుకుంటే మీరు ఫ్యూచర్ లో మీ జీవితాలు కూడా బాగుంటాయి. అంతేగాని ఇష్టానుసారంగా ట్రోల్ చేస్తే ఒక్కొక్కడికి ఏం జరుగుతుందో. ఇప్పుడు చాలా మంది జడశ్రవణ్ అప్పుడు శ్రీరెడ్డి వీళ్ళు తీసుకున్నారు, నూట యాభై ఒకటి నుంచి పదకొండు పడుకోవడానికి వాళ్ళ బాధ్యత తీసుకుంటే వేళ కొంతమంది యథోలు బయలుదేరారు. జడశ్రవణ్ అని ఇంకోడు ఎవడో ఉన్నాడు, పేరు నాకు తెలియదు. వీళ్ళు ఐదుకి తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటున్నట్టున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎలక్ట్ గా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఓకే సార్, మీరు చెప్పేదంతా బానే ఉంది, కానీ పవన్ కళ్యాణ్ గారు దేని మీద పూర్తిగా స్పందించాలి కదా.
ఆ.
ఇప్పుడు లడ్డు గురించి స్పందించట్లేదు, తిరుపతి లడ్డు అన్యాయం జరిగింది రీసెంట్ గా పెడుతున్నారు, దాని గురించి స్పందించాలి ఒక డిప్యూటీ సీఎం అంటే. ఇప్పుడు కలబంద కాడకి వెళ్ళాడు, దాని గురించి పూర్తిగా స్పందించట్లేదు.
కల కలబంద కాదు, ఎర్రచందనం, ఎర్రచందనం.
ఎర్రచందనం సార్, ఎర్రచందనం సార్. అట్లాగే రేషన్ బియ్యం జరిగింది స్మగ్లింగ్, దాని గురించి పూర్తిగా పట్టుకుంది, అంతా చేసింది జనసేన, దాని గురించి పూర్తిగా స్పందించట్లేదు. ఇలా సగం సగం చేస్తే జనానికి డౌట్ వస్తుంది
ఆయన పని చేసుకుంటూ పోతున్నాడు. స్పంది నేను చెప్పేది వినండి.
సార్. విధానం ఏది పూర్తి అనేది ఒక కదా,
ప్రతి పని కూడా మీడియా ముందుకు వచ్చి నేను ఎర్ర చందనాన్ని పట్టుకున్నాను, బియ్యం మీద స్పందిస్తాను, లడ్డు మీద పరిగెడతాను, అవన్నీ అయిపోయినాయండి. అవన్నీ పక్కన పెట్టండి. ఈవేళ పని చేసుకుంటూ ఇప్పుడు ఆల్రెడీ దాని మీద స్పందిస్తే వాళ్ళు ఒకడు ఒకడు అరెస్ట్ అవుతూనే ఉన్నారు.
స్పందించాలి కదా సార్, చెప్పాలి కదా
అది పక్కన పెట్టి పని జరుగుతుంది. కానీ ప్రతి విషయంలోనూ కూడా ఆర్థికంగా రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తున్నటువంటి కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. ఈ ఎర్రచంద్రం వేల కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి ఎర్రచంద్రం అక్కడ గ్రౌండ్ లో ఉండిపోయింది.
మరి, అమ్మచ్చు కదా, గవర్నమెంట్కి ఆదాయం తేవచ్చు కదా.
దాన్ని ఎవరు బాగా ప్రయత్నం చేస్తూనే ఉన్నారు, టెండర్ పెట్టారు, అవన్నీ జరుగుతున్నాయండి. ఒకసారిగా జరిగిపోవడానికి అది ప్రభుత్వ పని. కాబట్టి నేనేమంటానంటే ఇలాంటి వ్యక్తిని ట్రోల్ చేయడం కాదు, మీరు చేయాల్సిన బాధ్యత మీరు చేయండి. ఆపోజిట్ పార్టీ వాళ్ళు పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్ళాడు, ఆ ఫ్యాంట్ ఏంటి అలాంటిది వేసాడు, ఆర్మీ ప్యాంట్ వేసాడు, ఎందుకు వేయకూడదు?
ఆర్మీ ప్యాంట్ వేసాడు, మరి వేయొచ్చా సార్? రాజకీయ నాయకుడు వేయకూడదని విమర్శలు చేస్తున్నారు సార్, వేయకూడదని విమర్శలు చేస్తున్నారు.
ఎందుకు వేయకూడదు అని రూల్ ఏమన్నా ఉందా? ఇప్పుడు వేయకూడదని రూల్ ఏమన్నా? నేను కూడా ఆర్మీ ప్యాంట్ వేస్తున్నా, యూనిఫామ్ ఉండదు కదా.
రాజకీయ నాయకుడికి సపరేట్ గా యూనిఫామ్ లేదు కదా, ఎక్కడ ఎక్కడ లేదు కదా.
వైట్ ప్యాంటు వైట్ షర్ట్ ఉంది కదన్నా,
అదేం లేదు, అదేం లేదు, లేదా ఎక్కడ సపరేట్ డ్రెస్సింగ్ డ్రెస్ డ్రెస్ కోడ్ లేదు కదా.
రాజకీయ నాయకుడికి ఎప్పుడు ఎక్కడ సపరేట్ అసలు లేదు కదా, ఎక్కడైనా సరే.
అంటే ఆర్మీ ప్యాంట్ వేయకూడదు కదా.
ఎందుకు వేయద్దు?
ఆయన కంఫర్ట్ గా ఏమంటే
అది ఆర్మీ ప్యాంట్ మీ ఇక్కడ బయట కూడా చాలా ఆర్మీ ప్యాంట్ ఉంటాయి, చాలా కుదరదు.
ఏ ఇక్కడ కూడా ఏంటో ఇద్దరు ముగ్గురు చూశాను నేను.
ఇక్కడ ఎందుకు అమ్ముతుర్రు, బయట ఎందుకు అమ్ముతుర్రు?
అది పూర్తి ఆర్మీ ప్యాంట్ కాదండి. మన లోకల్లో చాలా చాలా మంది మనోళ్ళు, నాకు కూడా ఉంది ఒక ప్యాంటు.
పూర్తి ఆర్మీ ప్యాంట్ కాదు అది.
నేనేమంటానంటే అది ఏంటి, కొన్ని సందర్భాల్లో కంఫర్ట్ కోసం వేస్తుంటారు. ఇప్పుడు అక్కడ కొండల్లోకి వెళ్తుంటారు, ఒకవేళ జారి పండా మోకాలకు పగలదు, అంత స్ట్రాంగ్ గా ఉంటుంది ఆ ప్యాంటు. నిజంగా ఆయన ఏదో వేసుకుంటే ఆ ప్యాంటు గురించి ఎందుకు, ఆయన చేసిన పని గురించి మాట్లాడాలి. కానీ ప్యాంటు గురించి, ఆయన చేసిన కడ్రాయర్ గురించి మనకెందుకురా బాబు? ఆయన చేస్తున్న పని బాగుంటే అభినందించండి, లేదంటే ఏం చేయట్లేదని చెప్పండి. మీరు ఎలా చేస్తే బాగుంటుందో సలహాలు ఇవ్వండి, ప్రభుత్వం తీసుకుంటది. తీసుకోకపోతే ప్రజలు తీసుకుంటారు రేపొద్దున బాధ్యత. కాబట్టి మీరేం చెప్పరు, ఏమీ చేయరు, కానీ ఆయన్ని మాత్రం విమర్శిస్తుంటారు. మరి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అన్ని నిర్ణయాలు తీసుకునే ముఖ్యమంత్రిని విమర్శిస్తారు. పవన్ కళ్యాణ్ ప్రతి పనిలో పాపం ఆయన చేసుకుంటా పోతుంటే ఆయన ఎందుకు విమర్శిస్తారు? అంటే పవన్ కళ్యాణ్ ఈ ఈ డెబ్బై ఐదు సంవత్సరాల ఆ ఈ స్వతంత్రం వచ్చిన తర్వాత ఆ కొండల్లో ఉన్నటువంటి గిరిపుత్రులకి ఎలాంటి కరెంటు సదుపాయం కానీ వాటర్ సదుపాయం కూడా లేకుండా వాళ్ళు ఎప్పుడూ కూడా ప్రభుత్వం దగ్గర ఈ రాజకీయ నాయకుల దగ్గర కాళ్ళు పట్టుకుంటూ ఉండాలనా? వాళ్ళ భవిష్యత్తు బాగోవద్దా? వాళ్ళ పిల్లలు చదువుకోవద్దా? ఏ ఇప్పుడుకొచ్చింది కరెంటు. ఒక్క ఇంతమంది వెధవలు మాట్లాడుతున్నారే, ఎవరికైనా బుద్ధి ఉందా? ఈ డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరాల్లో ఎవడన్నా రాజకీయ నాయకుడు చేశాడా?
దాని గురించి మాట్లాడట్లేదు, చందనం గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు, అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు.
నువ్వురా అరే చంద్ర ఆయన వచ్చిన తర్వాత భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఆ లంబాడి తండాలు ఉన్నాయి, అవి బాగు చేయాలని చూస్తున్నాడు. అక్కడ ఉన్నటువంటి గిరిపుత్రులు ఎన్నో తండాలు ఉన్నాయి, వారి బాగు. ఒరే మనతో పాటు వాళ్ళు సమానంగా బతకొద్దా? వారి బిడ్డలు చదువుకోవద్దా? వారి ఉద్యోగాలు చేసుకోవద్దా? అంటే ఎప్పుడూ కూడా వెనకబడిన వర్గం వెనకబడే ఉండాలా? అంటే మీ రాజకీయ కుతంత్రాల కోసం వందల కోట్లు వేల కోట్లు దోసేసి వాళ్ళనేమో సర్వనాశనం చేసినట్టు ఈ దుర్మార్గులు మాట్లాడే మాటలు. వాళ్ళు ఎవరు కూడా బాగు బాగుపడకూడదు. వాళ్ళు బాగుపడితే రేపు పొద్దున మన మీద, మనం చేస్తున్నటువంటి వాళ్ళ మీద నిలదీస్తారని భయం. ఎందుకంటే చదువుకోకూడదు వాళ్ళు. ఇప్పుడు లంబాడోళ్ళు కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి గిరిపుత్రులు కానీ కొండపుత్రులు కానీ చదువుకోకూడదు. చదువుకుంటే వీళ్ళని నిలదీస్తారు, ఈ అభివృద్ధి ఎందుకు చేయలేదని. అంతే కదా వీళ్ళు కుతంత్రాలు. ఈ దొంగ రాజకీయ నాయకులు లక్షల కోట్లు వందల కోట్లు దోసేసి వెకిలి నవ్వులు ఎర్రి చేష్టలు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తులు, పవన్ కళ్యాణ్ మనం సపోర్ట్ చేసినట్టయితే ఇలాంటి వ్యక్తులు వందల బాగా సంపాదించుకున్న వ్యక్తులు రాజకీయాల్లోకి వచ్చి పది మందికి సేవ చేయాలని ఆలోచన వస్తారు. లేకపోతే పవన్ కళ్యాణ్ లాంటి మంచోడికే దిక్కులేదు, మనల్ని ఏం చేస్తారో మన రాజకీయాలతో చంపేస్తారని భయంతో వాళ్ళు రావడం మానేస్తారు. కాబట్టి మన వాళ్ళు, మా అట్టడుగునున్న వర్గాల వాళ్ళు చదువుకోవాలా, బాగుపడాలా. ఎందుకు బాగుపడాలంటే ఎంత కష్టమో అనుభవిస్తే తెలుస్తుంది. కొండల్లో ఉన్నటువంటి ఆ వ్యక్తులు కరెంటు లేదు ఇప్పటి వరకు, ఒక్కడన్నా ఆలోచిస్తున్నాడా? పాపం రా పవన్ కళ్యాణ్ గారు ఒక సందర్భంలో చెప్పారు, నిద్ర పట్టట్లేదు వాళ్ళ వాళ్ళ బతుకుల గురించి ఆలోచిస్తే. ఏంటి మనం ఇంత అందంగా ఇంత ఆనందంగా బతుకుతున్నాం, మనకి వాళ్ళు ఏంటి అంత బా అంత కష్టాల్లో బతుకుతున్నారని చెప్పి బాధపడి ఆ ముందుగా వెళ్ళి అక్కడ నక్సలైట్ ప్రభావిత ప్రాంతమైనా సరే ఒంటరిగా వెళ్ళి అక్కడికి వెళ్ళి చేసుకొచ్చాడు ఈవేళ. అది మగతనం అంటే. ఎక్కడో ఉండి బటన్ నొక్కడం మగతనం కాదు. మగ మీ మగవాడైతే చెప్పమని చెప్పమని ఏం చెప్పమంటారు? పేద వర్గాలను కాపాడినోడే మగోడు, పేద వర్గాలను కడుపులో పెట్టుకున్నోడే దేవుడు. ఆయనే పవన్ కళ్యాణ్.
వీరియల్స్ మన భారతీయ యాప్.
ఇక్కడ మీ డాటా చాలా సెక్యూర్.
ఏఐ నియంత్రణ లేదు. రీల్స్ అప్లోడ్ చేయండి.
వెంటనే వీరియల్స్ డౌన్లోడ్ చేసుకోండి.